హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే ప్రయాణికులకు ఇది నిజంగా శుభవార్తే. కేవలం తొంభై తొమ్మిది రూపాయలతో సౌకర్యవంతంగా హైదరాబాద్ నుంచి విజయవాడ చేరుకోవచ్చు. ఈ రెండు నగరాల మధ్య ఈవీ అంటే విద్యుత్ వాహనాలు ఆ బస్సులు అందుబాటులోకి వచ్చాయి. ఈటీఓ మోటార్స్తో కలిసి ఫ్లిక్స్ బస్ ఇండియా అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ బస్సులను నిన్న బేగంపేటలోని ఐటీసీ కాకతీయ హోటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా eto motors C M O Y S Rajeev, Flix bus India M D Surya Khurana మాట్లాడారు. మూడు నాలుగు వారాల తర్వాత హైదరాబాద్ విజయవాడ మధ్య ఈవీ బస్సులు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. అనంతరం విజయవాడ విశాఖపట్నం మధ్య ఈవీ బస్సు సేవలను అందుబాటులోకి తీసుకొస్తామని పేర్కొన్నారు. సేవలు ప్రారంభమైన తర్వాత నాలుగు వారాల పాటు హైదరాబాద్ నుంచి విజయవాడకు కేవలం తొంభై తొమ్మిది రూపాయలతో ప్రయాణించవచ్చని వివరించారు. అన్ని ప్రభుత్వ పథకాలు ఈ బస్సుల్లో వర్తిస్తాయని, ఐదు గంటల్లోనే గమ్యస్థానం కూడా చేరుకోవచ్చన్నారు. ఈ బస్సుల్లో నలభై తొమ్మిది మంది ప్రయాణించవచ్చని, రానున్న రోజుల్లో స్లీపర్ కోచ్ బస్సెస్ను కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. మంత్రి పొన్నం మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం విద్యుత్ వాహనాలను ప్రోత్సహిస్తోందని చెప్పారు.